అందరికీ నమస్తే అండి. నా పేరు శైలజ. ఛానల్ సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. Thank you so much. ఈరోజు అయితే మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. మనకి చిన్నప్పుడు స్కూల్లో సామెతలు చెప్పేవారండి. నిజంగా వాళ్ళు ఎలా కనిపెట్టారంటే తెలుగు భాషలోనే అంత గొప్పతనం ఉందేమో మరి. ఒక వింత పాత ఒక రోతండి. ఏంటి, ఒక కొత్త కారు తీసుకున్నారండి. ఎంత ప్రేమగా తెచ్చుకుంటారు, దానికోసం ఎంత కష్టపడతారు, ఎన్ని డబ్బులు పెడతారు, అండ్ రంగు, దాని తాలూకా ఫీచర్స్ ఇవన్నీ కూడా చూసి చాలా ఇష్టంగా తెచ్చుకుంటారండి. తెచ్చుకున్న తర్వాత ఒక 1 వీక్లో దాని మీద ఒక చిన్న స్క్రాచ్ పడింది అనుకోండి, మీ గుండెల్లో రాయి పడిపోతుందండి. నిజంగా అంత బాధ వచ్చేస్తుంది. అండ్ ఒక నెల రోజుల తర్వాత ఇంకొక స్క్రాచ్ పడింది అనుకోండి, అబ్బా కొత్త కారుకి ఏంటి ఇలా అయిపోయింది, బాధ అనిపిస్తుంది. ఒక 6 నెలల తర్వాత ఒక చిన్న నొత్త పడింది అనుకోండి, అరే కొత్త కారు మళ్ళీ ఏదో అయింది, ఎవరో దిష్టి పెట్టేశారు, అది ఇది అనిపిస్తుంది. అండ్ ఒక 2 ఇయర్స్ తర్వాత అండి, ఒక 3 ఇయర్స్ తర్వాత ఆ రెండులోనే పెడతారు, నెమ్మది నెమ్మదిగా ధూళి వస్తుంది. అండ్ కడగడం మర్చిపోతారు, తొడవడం మర్చిపోతారు, సర్వీసింగ్ చేయడం మర్చిపోతారు. ఉంటాయి కదండి. ఎందుకంటే మనదే కదా, మన కారే కదా, మన ఇంట్లోనే ఉంటుంది కదా. మీకు అర్థమవుతుందా అండి? ఇది వస్తువుల వరకు ఉంటే పర్వాలేదండి, ఒక 10 ఏళ్ళ తర్వాత అయినా మార్చేయచ్చు. కానీ ఇది మనుషుల మీద కానీ రిలేషన్స్ మీద కానీ ఇది వచ్చిందనుకోండి, ఇది ఒక పెద్ద జబ్బండి. ఇదే కారుని ఎవరైనా సరే కారు కోసం వెయిట్ చేస్తున్న వాళ్ళకి సెకండ్ హ్యాండ్లో కారు అయినా పర్వాలేదు, వాళ్ళు దీన్ని అపురూపంగా చూసుకుంటారండి. కానీ సెకండ్ హ్యాండ్లో కొనుక్కునే వాళ్ళకి అది కొత్త కాబట్టి వాళ్ళు చక్కగా దాన్ని చూసుకుంటారు. ఏది ఏమైనా సరే ఇది కార్ల వరకు వస్తువుల వరకు ఉంటే చాలా హ్యాపీ అండి. దీన్ని మాత్రం రిలేషన్స్లోకి తీసుకొచ్చారు అంటే మాత్రం మీ జీవితం అతి పెద్ద ప్రమాదంలో పడుతున్నట్టేనండి. ఈ చులకన భావము, మనదే కదా అనే ఒక చిన్న నెగ్లిజెన్సీ, ఇవి రిలేషన్షిప్లోకి వచ్చిందనుకోండి, నెమ్మది నెమ్మదిగా మీ కాపురము, మీ ఫ్యామిలీ అంతా కూడా కుంటిపడుతున్నట్లేనండి. ఏంటి, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫీలింగ్స్కి ఎప్పుడైతే మీరు హర్ట్ చేయడం స్టార్ట్ చేస్తారో, మీకు ఒకటి తెలుసా అండి, ఇంట గెలిచి రచ్చ గెలవాలండి. ఇంట గెలిచి రచ్చ గెలవాలి. ఇంట్లో ఎగరలేని వాళ్ళు వీధిలోకి వెళ్ళి ఏమి ఎగురుతారండి? ఇది నేను ఒకరి గురించి అనట్లేదు, ఇద్దరి గురించి అంటున్నాను. ఎందుకంటే ఇది ఆపోజిట్ వాళ్ళు లేరనుకోండి, ఈ పరిస్థితే రాదు. చెప్పనా, పూర్వం అనుకోండి ఒక రాజుగారికి తప్పించి ఎవ్వరికీ కూడా ఎక్కువ మంది లేడీస్ ఉండేవారు కాదండి. ఎందుకంటే వాళ్ళు టైం పరంగానో, లేకపోతే రాజు తాలూకా భారం వల్ల, లేకపోతే పొరుగు దేశాల రాజుల్ని ఓడించిన తర్వాత వాళ్ళ ద్వారా వచ్చే లేడీస్ వల్ల వ్యామోహం వల్ల ఇంటికి దూరంగా ఉంటారు కాబట్టి, యుద్ధాలంటే ఏంటండి కొన్ని సంవత్సరాలు అలాగే ఎడబాటుతో ఉంటారు కాబట్టి దానికి అది వర్తించిందండి ఆ పద్ధతి. అంతెందుకండి, మన ఏకపత్ని వ్రతుడు అనగానే ముందు రాముడిని గుర్తు చేసుకుంటాం. కానీ రాముడు తండ్రి దశరథుడికి ముగ్గురు భార్యలు ఉన్నారు కదండి. ఎవరి ఇష్టం వాళ్ళదండి. తండ్రిని చూసి ఆయన భార్యలు తెచ్చుకోవాలనుకోలేదంటే నేను ఎందుకు చెప్తున్నాను, కొంతమంది మా నాన్న చేశాడు కాబట్టి నేను చేస్తే ఉంది, మా నాన్న తాగాడు కాబట్టి నేను తాగితే ఏముంది, మా నాన్న ప్యాకెట్ నేను తాగి, ఇలాగా అబ్బాయిలు కొంతవరకు ఆలోచిస్తారండి. అందులో కూడా మంచి వాళ్ళు ఉన్నారండి. తండ్రిని ఆదర్శంగా చెడు విషయాలకు తీసుకోకుండా కొన్నిట్లోనే తీసుకోవచ్చు. అలాంటి తర్వాత కాలంలోకి వచ్చేసరికి అండి, ఊరికి చాలా దూరం అవతల ఎవరో ఉంటారు, లేదా ఒక పేరు పెట్టుకొని ఉంటారు. వాళ్ళ దగ్గరికి అయితే వెళ్ళాలంటే మొహం మీద టవల్ చుట్టుకోనో లేకపోతే చీకట్లోనో ఎవరికి కంటపడకుండానో చాలా జాగ్రత్తగా, పరువు పోతుంది, ఇంట్లో ఫ్యామిలీకి తెలిసిందంటే ఇబ్బంది, సమాజంలో తెలిస్తే ఇబ్బంది అని చెప్పేసి ఇలాంటి వ్యవహారాలు చేసినా చాలా గప్చుప్గా దొంగచాటుగా ఎవ్వరికీ తెలియకుండా జాగ్రత్తగా వెళ్ళి వచ్చేసేవారండి. అండ్ ఇంట్లో ఫ్యామిలీని మాత్రం చాలా చక్కగా చూసుకునేవారు, తల్లిదండ్రులు చూసుకునేవారు, భార్య పిల్లల్ని చూసుకునేవారు, సొసైటీలో వాళ్ళ పనులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా చాలా హెల్తీగా చేసుకునేవారు. సో ఇలాంటి వాళ్ళతో అయితే అస్సలు ప్రాబ్లం లేదండి. ఆ లేడీస్ కూడా ఏ రోజు కూడా ఊర్లోకి రాలేదు. అట్లు వాళ్ళ నీతి నియమాలు, వాళ్ళ వృత్తి ధర్మాలు ఏవో ఉంటాయి కదండి, ఎవరు చేసిన పని వాళ్ళకి తప్పుగా అనిపించదండి. సో వాళ్ళని వాళ్ళు సపోర్ట్ చేసుకున్నారు. ఇదంతా కూడా అయిపోయిందండి. కానీ ఇప్పుడు ఈ రోజుల్లో ఎలా అనాలో నాకు తెలియట్లేదండి, తెరచి చూడాలో తెరచి చూడాలో నాకు తెలియదు కానండి, చాలా వరకు ఇవే దరిద్రాలండి. కారణాలు కోకొల్లలు చెప్తారు. అమ్మాయిలు కూడా ఏమీ వెనుకబడలేరండి. ఎందుకంటే ఒక అబ్బాయి వెళ్ళాడు అంటే ఒక అమ్మాయి దగ్గరికే కదండి. మీకు అర్థమవుతుందా? వీళ్ళకున్న రీజన్స్ వీళ్ళకున్నాయి, వాళ్ళకున్న రీజన్స్ వాళ్ళకున్నాయి. ఈ మధ్యలో ఏమవుతుందంటే ఒక అమాయకమైన భార్యకి ఇలాంటి భర్త దొరికినా, లేకపోతే ఒక మంచి భర్తకి ఇలాంటి అమ్మాయిలు దొరికితే మాత్రం నరకమేనండి. అండ్ వీళ్ళు రిలేషన్షిప్ గురించి కానీ ఇంకోటి కానీ అస్సలు ఆలోచించరు. అండ్ ఇంకొంచెం ముందుకొస్తే ఇంట్లో గంపెడు పిల్లలున్నా, బండెడు సంసారం ఉన్నా, పెద్దవాళ్ళున్నా, ఏమున్నా సరే ఆడవాళ్ళు ఇంట్లోనే ఉండేవారు, భర్తలైతే జాబ్కి వెళ్ళేవారు. సో ఆయన తెచ్చిన ఆ కొద్ది సంపాదనతోనే ఈవిడ ఇల్లుని, పిల్లల్ని, అత్తమామల్ని అయితే ఉన్నారో వాళ్ళందరినీ కూడా, అంటే ఆయన తెచ్చిన దాంట్లోనే ఈవిడ జాగ్రత్తగా ఒక్కొక్క దానికి డబ్బులు తీసి పక్కన పెడుతూ ఎవరి కోరికల్ని కూడా తర్వాత భర్తవి, తర్వాత పెద్దవాళ్ళవి ఇలా అనుకొని అందరినీ కూడా నడిపే విధంగా లేడీస్ ఉన్నారండి. అప్పుడు కూడా ఇవి జరుగుతున్నాయి, ఇవి బయటికి రాలేదు. అండ్ తర్వాత తర్వాత మనందరం కూడా ఎడ్యుకేటెడ్ అయ్యాము, బాగా చదువుకున్నాము, నాలెడ్జ్ బాగా పెరిగిపోయింది. సో ఈ టైంలో ఏమైందంటే అప్పుడు చిన్న ఇల్లున్నా కూడా ఎంతమంది జనం ఉన్నా కూడా ఇబ్బంది అనిపించేది కాదండి. ఇప్పుడు పెద్ద ఇంట్లో చిన్న కుటుంబాలు అయిపోయినాయి, మనసులు కూడా అంతే చిన్నవి అయిపోయినాయి అండి. అంటే బుద్ధి విషయంలో నేను చెప్తున్నాను. ఇల్లు వాకిలి ఇవన్నీ మనకి పెద్ద ప్రాబ్లం కాదు, సంపాదన ప్రాబ్లం కాదు. మన మనసులు ఎప్పుడైతే నీచంగాను చిన్నవి అయిపోతాయో మనకి ప్రాబ్లం స్టార్ట్ అయిపోయినట్లేనండి. ఇది ఇద్దరి గురించి నేను చెప్తున్నాను. ఆడపిల్లలు వెనకబడి ఉండకూడదు అంటే బయటికి వెళ్ళి చదువుకోవాలి, సమానత్వం కావాలి, డ్రెస్సింగ్ స్టైల్ కావాలి, ఇదంతా ఓకేనండి. ఇదంతా పేరు ఉన్నారండి. ఒక ఆవిడ గప్చుప్గా ఇంట్లోనే ఉండి ఇంటి పనులు చేసుకుంటూ, పిల్లల్ని చూసుకుంటూ, కాపురం చేసుకుంటూ, అత్తమామలు చూసుకుంటూ, లేకపోతే వాళ్ళిద్దరే ఉండి విడిగా ఉన్నా సరే భర్తను బాగా చూసుకుంటూ, ఇంటి బాధ్యతలన్నీ తనే చేసుకుంటూ, బయట బిల్లులు కానీ, స్కూల్స్ కానీ, సామాన్లు కానీ, గ్రాసరీ కానీ, బట్టలు కానీ, ఎవరికి ఏం కావాలి, పండగ కావాల్సిన సామాన్లు ఇవన్నీ కూడా ఆవిడ చేసుకుంటూ కేవలం ఇల్లే లోకంగా, భర్తే దైవంగా ఉన్నది అనుకోండి, ఆవిడ దద్దమ్మండి. ఆ జంటకి కనుక చెడు వ్యాపకాలుంటే.
సంపాదన అంతా తీసుకుని వచ్చి ఆవిడ చేతుల్లో పెట్టేస్తాడు. మిగిలిన విషయాలన్నీ కూడా అంటి ముట్టినట్లుగా ఉంటాడు ఆయన. ఇది ఆవిడ పాపం, ఈవిడ మాత్రం ఇవన్నీ చేసుకుంటుంది. అండ్ ఇంకో ఫ్యామిలీలో భర్త అన్ని విషయాల్లో హెల్ప్ చేస్తారు, ఇంటి పనుల్లో, వంట పనుల్లో, పిల్లల స్కూల్ విషయంలో, క్యారేజీల విషయంలో, సామాన్ల విషయంలో అన్నీ చేస్తారు. అన్నీ చేసినా కూడా ఆవిడికి సాటిస్ఫాక్షన్ ఉండదండి. అంటే ప్రతిదానికి ఆవిడని తీసుకెళ్తాడు, కానీ ఆయనకు కావాల్సిన కలరు, ఆయనకు కావాల్సిన వస్తువులు ఇవి మాత్రమే కొనుక్కొని వస్తారు. అండ్ ఈవిడికైతే ఫైనాన్షియల్గా అస్సలు స్వేచ్ఛ ఉండదు. సో ఈవిడికి ఇది కష్టంగా అనిపిస్తుంది. అండ్ ఇద్దరూ సంపాదించే వాళ్ళు అనుకోండి, మధ్యలో వచ్చేస్తుంది. అండ్ అన్నీ సవ్యంగా ఉండి డబ్బులు లేకపోయినా కమ్యూనికేషన్ అంటూ భార్యాభర్తల మధ్య ఒకటి ఉండి ప్రేమ, గౌరవం ఇవన్నీ కూడా ఉన్నాయనుకోండి. అండ్ కొత్తగా కాపురం స్టార్ట్ అయిన దగ్గర నుండి దీన్ని వీళ్ళు కనుక ఇంప్రూవ్ చేసుకోవడానికి స్టార్ట్ చేశారనుకోండి. యాక్చువల్గా ఇది ఎవరు చెప్పరండి, పెళ్ళి అనగానే ఒక 6 నెలలు సంవత్సరం తర్వాత యాక్చువల్గా ఒకరి మీద ఒకరికి ఎందుకో నెగిటివ్ ఫీలింగ్స్ అండి. అవి ఇంట్లో పనిచేసే వాళ్ళకైతే ఒకలాగా ఉంటాయి, ఇంటా బయట పనిచేసే ఆడవాళ్ళకైతే ఒకలాగా ఉంటాయి, సంపాదించే భర్తకి ఇంటికి వచ్చేసరికి ఖాతరు చేయని భార్య అయితే ఒకలాగుంటుంది. కొంతమంది పెళ్ళికి ఉద్యోగం చేసే అమ్మాయినే కావాలని కోరుకుంటారండి. అండ్ ఆ తర్వాత ఏవో కారణాల వల్ల అమ్మాయిని ఉద్యోగం మాన్పించేస్తారు. ఆ తర్వాత ఆ అమ్మాయికి ఏమైనా చిన్నది ప్రతి ఏమాత్రం కావాల్సి వచ్చినా ఈయన మీద డిపెండ్ అయ్యి ఉండాలి. అండ్ అంతకుముందు సంపాదించేటప్పుడు ఉన్నంత స్వేచ్ఛ అమ్మాయిని Housewife చేసేగానే ఉండదండి. ఈవెన్ సిగరెట్ కాల్చొద్దన్నా, లేకపోతే ఆల్కహాల్ తీసుకోవద్దన్నా, లేకపోతే టైంకి తొందరగా రమ్మన్నా కూడా అత్తగారే ముందు చెప్తుందండి, బయటికి వెళ్ళేవాడికి 1.25 లక్ష పనులు ఉంటాయి, ఇంట్లో ఉండే నీకే ఉంటాయని. కానీ ఈ అమ్మాయి ఉద్యోగం చేసేటప్పుడు లేటుగా వచ్చినా, ఏవైనా ఎక్స్ట్రాగా ఉండాల్సి వచ్చినా, ఈ ప్రశ్న అంటే ఆల్కహాలు, సిగరెట్ ఇవన్నీ పక్కన పెట్టండి. అంటే మనం హ్యూమన్ బ్రెయిన్స్ అండి, మనం ఏం ఆలోచిస్తామో మనకే తెలియదు. అన్నీ మనకి నచ్చినట్లుగా, మనకి సాటిస్ఫాక్షన్ అనిపించేలాగా, అందులో మన వాళ్ళు బాగుండాలి, మన ఇంటికి వచ్చిన అమ్మాయి మాత్రం మన కోసం అన్నింటికి సర్దుకోవాలి. ఆ అమ్మాయి మనసు అక్కడ ఏమవుతుందో అర్థం కాదు. పెళ్ళైన కొత్తలో ప్రతి ఒక్కరు కూడా భార్యాభర్త అపురూపమేనండి. వాళ్ళ రిలేషన్ కానివ్వండి, వాళ్ళ లైఫ్లో కోరికలు కానివ్వండి, ఇవన్నిటి గురించి కూడా వాళ్ళు మాట్లాడుకుంటారు. అండ్ టైం ఇచ్చుకుంటారు, చక్కగా బయటికి వెళ్తారు, మూవీస్కి వెళ్తారు. వాళ్ళ పర్సనల్ టైం కూడా చాలా హ్యాపీగా ఉంటుంది. కానీ రాను రాను ఏ పరిస్థితులు అవనివ్వండి, ఇద్దరు ఉద్యోగం చేయనివ్వండి, లేకపోతే ఒకరు ఉద్యోగం చేసి ఒకరు బయటికి వెళ్ళనివ్వండి, లేకపోతే అండర్స్టాండింగ్ ఉండాలండి. అండ్ స్టార్టింగ్ ఒకవేళ ఒక మూవీ ప్రోగ్రామ్ మీరు పెట్టుకున్నారండి, ఆ రోజు రాలేదనుకోండి, ఆవిడ సర్లే అని సర్దుకుందనుకోండి, సర్దుకోవడం తప్పు కాదండి. కానీ ఆ సర్దుకోవడం ఎప్పుడైతే స్టార్ట్ చేసిందో కొంతమంది దాన్ని అడ్వాంటేజ్గా తీసుకుంటారు. అక్కడ నుంచి అలా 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 అది ఎక్కువ అవుతుంది. అండ్ ఆ తర్వాత ఎప్పుడైనా వెళ్ళొచ్చులే, లేకపోతే ఈలోపు ఈవిడికి ఇంట్లోని అత్తగారి పోరు వల్ల, లేకపోతే ఫ్యామిలీ బర్డెన్ వల్ల, ఇంట్లో పని వల్ల, మేడున్నా కూడా ఈ రోజుల్లో పిల్లల కోరికలు అలా ఉన్నాయి. మనకుండే ఏంటి ఫెసిలిటీస్ లేని టైంలో పిల్లలందరూ కూడా బాధ్యతగా ఉండి ప్రతి ఒక్కరు పనులు సర్దుకొని, లేకపోతే ఏదైతే అవనివ్వండి, అంత నాలెడ్జ్ లేదు కాబట్టి అందరూ హ్యాపీగా ఉన్నారండి. అంటే ఫిజికల్గా కోతి కొమ్మ చాట్లో లేకపోతే ఏవో ఆటలు ఉండేవి కదండి. అట్లీస్ట్ బయట గాలి పీల్చుకొని ఎండలో తిరిగి కొద్దిగా ఒళ్ళు అలసి, స్కూల్ కూడా నార్మల్వే కదండి, పిల్లలు కూడా అలసిపోయేవారు, పెద్దవాళ్ళు ఇంట్లో పనులతో అలసిపోయేవారు, భర్త బయటికి వెళ్ళి వచ్చి అలసిపోయేవారు. అందరిలో కూడా ఒకలాంటి రిలాక్సేషన్కి కావాల్సిన ఇది అయితే బాడీలో ఉండేది కాబట్టి సజావుగా వెళ్ళిపోయారండి. ఇప్పుడు అలా కాదు, ఫుడ్ మారిపోయింది, టెక్నాలజీ మారిపోయింది, బోల్డెన్ సదుపాయాలు వచ్చేసాయి, అండ్ ఏమంటారు బోల్డ్ అంత నాలెడ్జ్ వచ్చేసింది, అండ్ ఈ సెల్ ఫోన్స్ వచ్చేసాయి, అన్నీ తెలిసిపోయినాయి అండి. అండ్ బయటికి వెళ్ళి ఆడేది లేదు, స్ట్రెస్ ఉంటుంది, యాంగ్జైటీ ఉంటుంది, నిద్ర లేకపోవడం ఉంటుంది తప్పించి మంచి విషయం అయితే ఒక్కటి జరగటం లేదండి. అండ్ ఇటువంటి టైంలో కూడా మనం కొంచెం ప్లాన్ చేసుకుని అంటే మర్యాదగా బ్రతకాలి, సొసైటీలో గౌరవం రావాలి అన్న తత్వం ఇద్దరికీ ఉండాలండి. అలాంటప్పుడైతే ఎటువంటి ప్రాబ్లమ్స్ రావు. ఈ టాపిక్ ఎటు నుంచి ఎటో వెళ్ళిపోతుందండి, మెయిన్ పాయింట్ మర్చిపోయాను. సో ఎప్పుడైతే ఆవిడ అర్థం చేసుకోవడం స్టార్ట్ చేసిందో నెమ్మది నెమ్మదిగా ప్రామిస్లు దాటిపోతూ ఉంటారు, ఈవిడలో రోజు రోజుకి స్క్రాచ్ పడుతూ ఉంటుంది. అలాగే ఆయన రొమాంటిక్ పర్సన్ అనుకోండి, ఈవిడ కనుక ఇల్లు పిల్లలు ఇవన్నీ అనుకొని అలసిపోయి ఆయనకి కోఆపరేట్ చేయకపోతే ఆయనలో స్క్రాచ్ పడుతుంది. మీకు అర్థమవుతుందండి, కొత్త కార్లేనండి ఇవన్నీని. సో ఇది కనుక ఒకదాని మీద ఒకటి, ఒకదాని మీద ఒకటి, ఒకదాని మీద ఒకటి స్క్రాచ్ పెట్టుకుంటూ వెళ్ళిపోతే ఇద్దరిలోని వాళ్ళిద్దరి మధ్య గ్యాప్ పెరిగిపోతుంది. మీ ఇద్దరి మధ్య గ్యాప్ ఎక్కువయ్యే కొద్దీ మీ ఆలోచనలు అటు ఇటు మరి మారవండి, అంటే ఎక్స్ప్రెస్ చేసుకోలేరు. దీన్నే కమ్యూనికేషన్ గ్యాప్ అంటారు. మనసు విప్పి మాట్లాడలేరు, బుర్రలో ఇతని బ్రెయిన్లో ఒకటి రోల్ అవుతూ ఉంటుంది, ఈవిడ బ్రెయిన్లో ఒకటి రోల్ అవుతూ ఉంటుంది. సో ఎడమొహం పెడమొహం. అండ్ ఇది అదనుగా ఎవరైనా చూసారనుకోండి, దీనికైతే చెప్తున్నాను కదండి, ఎటువంటి క్వాలిఫికేషన్ ఏమీ అక్కర్లేదండి. ఇద్దరి మధ్యలో ఇద్దరి ఇంట్లో కనుక ఎడమొహం పెడమొహం అన్న విషయం ఎవరికైనా తెలిసింది, అది ఫ్యామిలీ వల్ల అవనివ్వండి, ఫైనాన్షియల్గా అవనివ్వండి, ఎమోషనల్గా అవనివ్వండి, చీటికి మాటికి ఊరకనే చిరాకు పడిపోయే వాళ్ళు అవనివ్వండి, లేదా నిజంగా కష్టాలుండి ఏదైతే అవనివ్వండి, మీ ఇద్దరి మధ్య కనుక కమ్యూనికేషన్ గ్యాప్ వచ్చింది అంటే అప్పుడు వస్తారండి మూడో వాళ్ళు. ఈ టైంలో ఏమవుద్దంటే పొరుగింటి పుల్లకూరకు రుచి అన్నట్టుగా ఈయన పెద్ద అందగాడు కాదు, పెద్ద ఫైనాన్షియల్గా ఇది కాదు, ఇంట్లో బోల్డన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి, కానీ యువతల ఈవిడికి ఇతను ఒక హీరో. అండ్ ఈవిడ ఇంట్లోనే ఎగరలేరు, సరిగా సర్దుకోలేరు, ఇవన్నీ ఉన్నాయండి. ఈవిడ ఇతనికి ఒక హీరోయిన్. తెరిచి చూస్తే వీళ్ళిద్దరూ కూడా రాంగేనండి, ఇద్దరూ రాంగే. ఇంట్లో మన పిల్లల్ని మన ఫ్యామిలీని హ్యాపీగా చూసుకోవడానికి మనం సమర్థత లేక వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళి చీప్ విషయాల కోసం, చెత్త విషయాల కోసం భార్యనో లేకపోతే భర్తనో, అంటే నేను ఇద్దరి గురించి చెప్తున్నానండి. ఇండివిజువల్ పిక్ అయితే ఇది ఎంత దరిద్రం అంటే దీనికి మునిగిపోయిన మగవాళ్ళ వల్ల ఆడవాళ్ళు ఎంత ఇబ్బంది పడుతున్నారో అలాగే ఆడవాళ్ళు కూడా మగవాళ్ళకి అంతే ఇబ్బంది పెడుతున్నారండి. ఎందుకంటే ఆపోజిట్ సెక్స్ కాబట్టి ఇద్దరూ కూడా తప్పు ఉంటేనే ఇంట్లో ఉండేవాళ్ళు నలిగిపోతారండి. మీకు అర్థమవుతుంది. వీళ్ళు మంచోళ్ళు అనుకోండి వీళ్ళు గెంతుతున్నారు, వీళ్ళు మంచోళ్ళు అనుకోండి వీళ్ళు గెంతుతున్నారు. సో ఈ మధ్యలో వచ్చిన వాళ్ళకి ఫ్యామిలీ ఉందనుకోండి గప్చుప్గా ఏదో ఏదో జరిపించుకుంటారు. అదే వీళ్ళు కనుక భర్త లేని వాళ్ళు, సమాజం అంటే భయం లేని వాళ్ళు, సిగ్గు ఎగ్గు అన్నీ వదిలేసిన వాళ్ళు, బజారు మనుషుల రకమో లేకపోతే డబ్బుల కోసం వచ్చేటోళ్ళు, ఇలాంటి వాళ్ళు కనుక వచ్చారనుకోండి, అంతో ఎంతో ఫ్యామిలీ ఉన్నోళ్ళు అయితే భయపడతారు. అట్లీస్ట్ వాళ్ళకి పిల్లలు ఉన్నారు, భర్త ఉన్నారు, లేకపోతే భార్య ఉన్నది, సొసైటీలో ఒక వాల్యూ ఉన్నది, జాబ్ ఉన్నది, లేకపోతే ఫ్యామిలీస్ దెబ్బలాడతారు. ఇవన్నిటి వల్ల ఇవి కొన్ని రోజులకే ఆగిపోతాయి. అండ్ ఈ మధ్యలో కూడా ఇంట్లో ప్రాబ్లమ్స్ వస్తాయి, అవన్నీ వేరే విషయం అండి. ఒకవేళ అవతలి వాళ్ళు భర్త లేని వాళ్ళు, సమాజం అంటే భయం లేని వాళ్ళు, చీప్ మనుషులు, బజారు మనుషులు అనొచ్చు కదండి వీళ్ళని. సో మధ్యలోకి వచ్చేసి ఎవరికి భయం లేకుండా కేవలం డబ్బుల కోసమేనండి. ఏంటి ఇంట్లో ఎగరలేని వాళ్ళు బయట ఏమి ఎగురుతారండి, అది ఆడైనా మగైనా. మరి అమ్మాయిలకి డబ్బులుండి వస్తారంటే కాదండి. ఇతనేమంటారంటే ఇంట్లో గుర్తింపు లేదు, నాకు గౌరవం లేదు, నన్ను సరిగా చూసుకోవట్లేదు అంటే ఈవిడిక్కడ ఈయన ఎలాంటి ఈయన గురించి తెలుసు, బట్ ఒక రాజులా చూసొస్తుంది. ఎందుకంటే వాళ్ళిద్దరి మధ్య ఎమోషన్స్ ఏమీ లేవండి, కేవలం ఒక జంతు సంబంధమైన సంబంధమే తప్పించి కానీ అసలైన ప్రేమ, అభిమానం, బాధ్యత, పిల్లలు, సొసైటీ, రేపు పొద్దున్న మనం ఎలా ఉండాలి, మన వార్ధక్యం వస్తే ఏమవుద్ది, లేకపోతే మనం కర్మఫలం మన పిల్లలకి ఏమైనా తగులుద్దేమో, పిల్లల పెళ్ళిళ్ళు, ఎడ్యుకేషన్, సొసైటీలోని ఒక రకమైన చిన్న చూపు, ఇవన్నిటినీ మర్చిపోతారండి. మీకు అర్థమవుతుందా? సో కారణాలు ఏదైతే అవనివ్వండి, పొరిగింటి పుల్లకూరకి రుచి ఎక్కువ అన్నట్టుగా మన ఇంట్లో ఏదో లోపం ఉందనుకోని బయట వాళ్ళని చూస్తే అది గప్చుప్పుగా కొద్ది రోజులైతే పర్వాలేదండి, మీ భార్యో లేకపోతే వాళ్ళు సర్దుకుంటారు. కానీ ఇదంతా కూడా ఎక్కువైపోయి మిమ్మల్ని అమితంగా ప్రేమిస్తున్న భార్య మీకు ఇంట్లో ఉండి కూడా మీరు ఇలాంటి చెత్త పనులు చేశారంటే మీ ఫ్యామిలీ నాశనం అయిపోతుంది, మిమ్మల్ని నమ్ముకొచ్చిన అమ్మాయి నాశనం అయిపోతుంది, మీ పరువు ప్రతిష్ట ఏమీ ఉండదు. అండ్ వృద్ధాప్యం వచ్చేసరికి చాలా చాలా ఇబ్బందులు పడతారు. ఆ డబ్బులున్న ఎలాగో ఒకలాగా వెళ్ళిపోవచ్చు అంటే అంత సీన్ లేదండి. డబ్బులకు వచ్చి ఈరోజు నిన్ను డబ్బుల కోసం రానిచ్చిన ఆవిడ రేపు పొద్దున్న అవే డబ్బులు నీ దగ్గర లేవు అంటే నిన్ను ఎందుకు చూస్తుందండి? ఆవిడ ఏమైనా నీకు మూడు ముళ్ళు వేసి ఒక ప్రామిస్ చేసిందా ఏంటి? లేకపోతే ఆవిడికి నువ్వేమైనా కొత్త ఏంటి? మీకు ఇద్దరి గురించి చెప్తున్నానండి. సఫర్ అయ్యే వాళ్ళము సఫర్ అవుతూనే ఉంటామండి. కాకపోతే ఇది ఇందులో ఏమంటారు మేలు ఫీమేల్ అని కూడా లేదండి. ఎవరైతే ఇద్దరూ తిరిగారనుకోండి మరీ దరిద్రం అండి. ఇంకా అప్పుడు పిల్లల్ని కనకుండా ఉండాలి. అందుకే కదండి ఇప్పుడు ఏవో కొత్త కొత్త రూల్స్ అన్నీ వచ్చాయి. అందుకే కోర్టులు కూడా దీని గురించి ఏమీ చేయట్లేదండి. దీనికి సంబంధించిన నాలెడ్జి ఎవరికి వాళ్ళకే ఉండాలి. అండ్ నైతిక విలువలు, బాధ్యత ఏంటి, ఎంతో ఎంతో చదువుకున్న వాళ్ళము, దైవభక్తి ఉన్నవాళ్ళము, పాపం పుణ్యం తెలిసిన వాళ్ళము. సో ఏదైనా సరే చర్యకు ప్రతిచర్య ఉంటుందండి.
ఖచ్చితంగా మంచి చేస్తే మంచి తిరిగి వస్తుంది, చెడు చేస్తే చెడు తిరిగి వస్తుంది. అండ్ అది ఇప్పుడు కాకపోయినా తర్వాతటికైనా వస్తుందండి. ఇది నిజంగా కర్మఫలం ఉంటుందండి. ఈరోజు మీరు సఫర్ అవుతున్నారు అంటే గుర్తుపెట్టుకోండి, దీని తాలూకా ఇంపాక్ట్ కానీ ఏదైనా సరే మళ్ళీ వచ్చి తీరుతుందండి. ఇది మాత్రం అందరూ తెలుసుకోవాలి. అందులో బాగా నలిగిపోయిన వాళ్ళు ఎవరున్నా సరే, అది అమ్మాయి అవనివ్వండి, అబ్బాయి అవనివ్వండి. సో అబ్బాయిలు అయితే పర్వాలేదండి, ఓవర్కమ్ చేయడానికి సొసైటీయే ముందడుగిస్తుంది, అంటే వాళ్ళని ఏమి అందు. కానీ అమ్మాయిలు అయితే మాత్రం దీంట్లో నుంచి బయటికి రావడానికి చాలా చాలా కష్టమండి. చాలా పద్ధతిలో పెరిగిన వాళ్ళైతే సెన్సిటివ్గానే ఉంటారండి. చొక్కా విప్పేసినంత చీర మార్చేసుకున్నంత తేలిగ్గా అయితే మనుషుల్ని మార్చలేరు. సో మీ హక్కుల గురించి మీరు పోరాడొచ్చు. అది పెద్దవాళ్ళ ద్వారా అవనివ్వండి, చెప్తే వినే రకం అయితే మాత్రం ఒకలాగుంటుంది. సో ఇదంతా కూడా మీకు అవైలబుల్గా ఉండే కండిషన్స్ని బట్టి మీరు ట్రై చేయాలండి. అండ్ ఏది ఏమైనా సరే లైఫ్ మీద ఆశ వదిలేయకూడదు. మీ లైఫ్లో మీకు ఏది ఇంపార్టెంట్ ఇప్పటికైనా తెలుసుకోండి, ఇప్పటికైనా తెలుసుకోండి. కష్టపడాలి అని అనుకుంటే ఇంకొంచెం కష్టపడండి, అంతేగాని దుఃఖపడుతూ లైఫ్ని ఈడ్చలేక పిల్లల్ని భారం అనుకొని చెడు ఆలోచనల వైపు, అంటే చెడు ఆలోచనలు ఏంటంటే లైఫ్ని ఎండ్ చేసేసుకుందామను, ఏడవడానికి ఇంకా కన్నీరు లేదని, ఇలాంటివి అస్సలు మీరు ఫీల్ అవ్వద్దండి. ఇందులో మీరు ఏ తప్పు చెయ్యలేదు, మీకు అర్థమవుతుందా? తప్పు చేసిన వాళ్ళు సాకులు చెప్తారండి, మీ మీద ఏదో ఒకటి చెప్తారు, కానీ అందులో నిజం ఎంత ఉందో మీకు తెలుసు కదా. కాబట్టి మీరు ధైర్యంగా ఉండండి. ఫస్ట్ నుంచి కూడా ఆడపిల్లలు బాగా మీద వాళ్ళకి నమ్మకం ఉండాలి. ఇందులో పేరెంట్స్ బాగా హెల్ప్ చేయాలండి. ఎందుకంటే అబ్బాయిని ఒకలాగా అమ్మాయిని ఒకలాగా పెంచితే వాళ్ళ కాన్ఫిడెన్స్ దెబ్బతింటుంది. నాకైతే మాత్రం అమ్మాయిని అబ్బాయిని ఇద్దరిని ఒకలాగే పెంచి వీడి దగ్గర నుంచి ఏమైతే ఎక్స్పెక్ట్ చేస్తామో కొడుకు దగ్గర నుంచి, కూతురు దగ్గర నుంచి కూడా అది ఎక్స్పెక్ట్ చేసేటట్లుగానే పెంచాలండి. తన జీతం కూడా మనకు కావాలి. అంటే ఇందుకోసం అయితే పిల్లల్ని కూడా మనం చిన్నప్పటి నుంచే అమ్మాయి వేరు అబ్బాయి వేరు అన్నట్లుగా పెంచకూడదండి. అబ్బాయి సంపాదన మీద మనకి ఎంత హక్కు ఉంది అనుకుంటామో అమ్మాయి సంపాదన మీద కూడా మనకి అంతే హక్కు ఉంది అన్నట్లుగా మీరు కనుక మీ పిల్లల్ని పెంచారనుకోండి, వాళ్ళలో సెల్ఫ్ కాన్ఫిడెన్స్ బాగా పెరుగుద్ది అండ్ సెల్ఫ్ రెస్పెక్ట్ పెరుగుద్ది. మీరు కనుక చిన్నప్పటి నుంచి ఆడపిల్ల ఏదో ఒకలాగా పెంచేసి ఎవరి చేతుల్లోనో పెట్టేద్దాము వాళ్ళ చేతుల్లో పెట్టేద్దాం అనుకుంటే మంచిగా వెళ్తే ఓకేనండి, లేకపోతే వాళ్ళ ఏడుపు అది మీకే తగులుద్దండి. ఎందుకంటే మీరు పేరెంట్స్ కాబట్టి. అండ్ మీరు కనుక చక్కగా పెంచి పెద్ద చేసి జాబ్ చేయించే దానికి తీసుకొని వచ్చి అవతల అత్తవారింట్లో అమ్మాయి సమర్థవంతంగా ఎదుర్కొంది అనుకోండి, ఈ జన్మకైతే ఇంకేమీ అక్కర్లేదు. ఒకవేళ ఈ సిచ్యుయేషన్స్ ఏవీ లేకుండా ఎలాగో పెళ్ళయింది ఎలాగో వచ్చాయి ఈరోజు నడపలేమో అనుకుంటే మీకు భగవంతుడు తప్పకుండా ఏదో ఒక దారి చూపిస్తాడండి. బతుకు మీద అయితే ఆశ అస్సలు వదులుకోవద్దు. అండ్ వాళ్ళని ఏదైనా చేసేయాలనో, పరువు కోసమనో, లేకపోతే ఉన్నాయి కదండి ఇప్పుడు క్రైమ్ కూడా ఎక్కువైపోయిందండి. వీటి వల్లే క్రైమ్ రేట్ ఎక్కువైపోయిందండి. ఇలాంటి వాటి వైపు అయితే అస్సలు వెళ్ళొద్దు. ఏదైనా సరే లైఫ్ని సావకాశంగా, హ్యాపీగా, జాగ్రత్తగా తీసుకువెళ్ళటానికి ఇద్దరూ కృషి చేయాలండి. ఇవాళకైతే ఇదే నా వీడియో. అండ్ దీని గురించి చెప్పుకుంటూ పోతే చాలా ఉంటాయండి. ఇవాళకైతే ఇదేనండి వీడియో. రేపు మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి బాబు. రేపు మరో బాయ్ అండి, నమస్తే.